రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
జై శ్రీమన్నారాయణ.
ఎలా వస్తుంది? ఎలా?
నా పేరు నా పేరు దీపిక, వాషింగ్టన్ డీసీ నుంచి మాట్లాడుతున్నాను.
నమస్కారం అండి.
ఆ యాక్చువల్ గా నాగుల చవితి రోజు ఇంట్లో ఏంటంటే పుట్టలో పాలు పోయంగైనా తర్వాత పుట్ట నుంచి పాలు తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో కూడా అందరికీ ఉన్న ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ కళ్ళు తుడవడం అట్లా చేస్తారు. అది చేస్తున్నప్పుడు నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరు బాహవే సహస్రనామనే పురుషాయ శాశ్వతే సహస్ర కోటి యుగధారిణే నమః అని ఆ శ్లోకం చదవని చెప్తూ ఉంటారండి.
అవునండి,
అది విష్ణు సహస్రంలో విష్ణు గురించి ఉంది. అయితే ఇది నాగుల చవితికి ఏమైనా సంబంధం, నాగుపాముకి ఈ శ్లోకానికి ఏమైనా సంబంధం ఉందా అని సందేహం.
మంచి మాట అండి. నమోస్తు అనంతాయ అంటే అనంత స్వరూపం అండి. ఇదంతా కూడా ఒకే మహావిష్ణువు. అనంత అంటే కృత త్రేత ద్వాపర కలి నాలుగు యుగాల్లోనూ ఉంటాడండి. ఈ నాలుగు యుగాల్లోనూ ప్రాణులు ఎంతకాలం ఉంటే ప్రతి ప్రాణిలోనూ కూడా మనం ఈ విధమైనటువంటి ఈ అనంత స్వరూపాన్ని ఇందాక మనం అనుకున్న కుండలిని రూపాన్ని చూడగలుగుతాం. అంచేత అనంతుడు అంటే శ్రీ మహావిష్ణువు ఒక్కడే కదండి, మనం కూడా అనంతులమే. నిజంగా చెప్తే పాములకి మనకి విపరీతమైన సంబంధం ఉంది. భూమిని మోసేటటువంటివన్నీ కూడా ఆదిశేషుడు అనే పెద్దదైనటువంటి పాముని చెప్తారు. ఆయన్ని మామూలుగా ఆదిశేషుని యొక్క ఈ వీళ్ళందరూ పిల్లలే, వాళ్ళందరూ కూడా ఆదిశేష వంశం వాళ్లే మనకు కనిపిస్తున్నారు. ఒకడు అనంతుడు అన్నారు, ఒకళ్ళని వాసుకన్నారు, ఇంకొకళ్ళు ప్రత్యేకమైన పేర్లను పెట్టారు. ఆవేళ భారతంలో తక్షకుడు అనేటటువంటి వాడు మిగిలి వాడు సర్పజాతిని సృష్టించాడు అన్నారు. వీళ్ళందరూ కూడా పాములే. కాబట్టి నమోస్తు అనంతాయ అంటే ఏ విధమైన సృష్టిలోనూ మరణం లేకుండా అంతం లేకుండా జీవించేటటువంటి వాడు అనే అర్థంలో తప్ప పాము అనే అర్థం మాత్రం కాదండి. నమోస్తు అనంతాయ సహస్రమూర్తయ అంటే వేయి విధాలైనటువంటి ఆలోచనల్ని, వేయి విధాలైనటువంటి రూపాలని కలిగిన వాడు అని అర్థం. అలాగే సహస్ర పాద అక్షి, వేయి పాదాలు, వేయి కళ్ళు, కళ్ళు అంటే ఊహలండి. పాద అక్షి శిరహ తలలు, ఊరు బాహవే. మనందరం ఎంతమంది ఉన్నామో అందరూ ఒక్కొక్క శ్రీ మహావిష్ణువుగా ఆయన భావన చేస్తూ ఆ విధమైనటువంటి రూపంతో మనందరినీ రక్షిస్తూ ఉంటాడని ఆ శ్లోకాన్ని అక్కడ చదివిస్తారు. అనంతుడు అంటే అంతం లేనివాడు, ఎల్లకాలము ఉండేవాడని. కృతయుగంలో ఒకడు భగవంతుడు, త్రేతాయుగంలో ఒకడు భగవంతుడు, అలాగే ద్వాపరకంలో మరొకళ్ళు మరొకళ్ళు భగవంతుడని కాకుండా శాశ్వత కాలం ఉండేవాడని. ఈ జ్ఞానాన్ని ప్రబోధించడానికి నాగుల చవితిలో పుట్టలో పాలుపోస్తాం. ఇందాక మీరు వినున్నారు కాబట్టి పుట్ట అంటే ఈ పుట్టకి ఈ శరీరం కాబట్టి, శరీరము పుట్ట ఒకటే కాబట్టి ఈ పుట్ట యొక్క పై భాగంలో పాలు పోయడం అంటే ఈ పుట్టకి పై భాగమైన బ్రహ్మరంధ్రం నుండి జ్ఞానం అనే పాలని పోయడం అని అర్థం. కాబట్టి ఈ మొత్తం కనిపించే ఈ ప్రపంచం అంతా అనంతుని చేతే పరిపాలింపబడుతోంది అనే యథార్థాన్ని అమృత రూపంగా పాల రూపంగా ఈ పుట్టలో పోస్తున్నాననే అభిప్రాయానికి అనుగుణంగా ఆ శ్లోకాన్ని చదివిస్తారండి. ప్రాచీనం నుంచి వచ్చేటటువంటి సంప్రదాయమే అది. కాబట్టి పా పుట్టలో పాలు పోయడం అంటే మామూలు పాలు పోయడం అనేటటువంటి ఆ సంకేత రూపమైన క్రియ ద్వారా జ్ఞానం అనేటటువంటి ఈ పాలని ఈ పుట్టలో పోసుకోవడం గా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న పుట్టలో పాలు పోసుకోవడమే. ఇప్పుడు మనం వింటున్న సమాధానం కూడా ఈ జ్ఞానం అనే పుట్టలో చక్కనైనటువంటి జ్ఞానం అనేటటువంటి పాలని పోసుకోవడమే అవుతుందండి. స్వస్తి.
Thanks అండి.